సో రాష్ట్రంలో మనం చెప్పినట్టుగానే ఎన్నికలు ఆల్రెడీ రాత్రికి రాత్రి జీవో వచ్చినప్పుడు వీడియో చేశాను నేను.
తక్కువ
సో మళ్ళీ ఇప్పుడు అఫీషియల్గా అయితే మీకు చేయడం జరుగుతుంది. ఎన్నికల సిబ్బందికి నెల జీతం బోనస్, గ్రాస్ సాలరీకి తక్కువ కాకుండా చెల్లింపులు. సో గ్రాస్ సాలరీ ఏదైతే వస్తుందో దానికి తక్కువ కాకుండా చెల్లింపులు అయితే ఉండబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల విధులు నిర్వర్తించిన ఉద్యోగులకు ఎన్నికల సంఘం శుభవార్త చెప్పింది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు, అధికారులకు ఒక నెల గ్రాస్ సాలరీని బోనస్గా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది.
నేను పెట్టలేసిరా.
ఈ మేరకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది.
ఇలా చేసి తీసేస్తాను.
రాత్రనక పగలనక ఎన్నికల విధులు నిర్వర్తించిన అధికారులు, సిబ్బంది దీనిపైనే వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంతేకాకుండా మే 14వ తేదీన ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి కూడా ప్రత్యేక క్యాజువల్ లీవ్ ఆన్ డ్యూటీ కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం ఒక నెల జీతం బోనస్గా ఇస్తూ ఉండటంతో ఎన్నికల విధులు నిర్వర్తించిన ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఇదిలా ఉంటే ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి వేతనాలు చెల్లింపులు క్యాడర్ను బట్టి ఏపీ ఎన్నికల అధికారి నిర్ణయిస్తారు. ఎన్నికల విధులు నిర్వహించిన ఇక్కడ డిఈఓలు, ఆర్ఓలు, ఏఆర్ఓ ఎన్నికల సిబ్బందికి ఒక నెల గ్రాస్ సాలరీకి తక్కువ కాకుండా అందుకు సమానంగా చెల్లిస్తారన్నమాట. సో చూసారు కదా, క్లారిటీ అనమాట. ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.